హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ఈ వీడియోలో అయితే ఒక మంచి రెసిపీని అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో టమాటాలతో మనం రకరకాలుగా పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. సో నేను చూపించబోయే ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే రెగ్యులర్గా చేసుకునేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. దీనికోసమైతే మనం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇలాగ మీడియం సైజ్ టమాటాలని ఒక నాలుగు అయితే తీసుకున్నానండి. వాటిని ఇలా హాఫ్గా కట్ చేసుకొని ఫస్ట్ అయితే ఇలాగ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపు కూడా ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఇలాగ ఫ్రై చేసుకోవాలండి. సో రెండు వైపులా ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఇలాగ ఫ్రై చేసిన తర్వాత పైన టమాటాల మీద ఉన్న పైన లేయర్ని ఈ విధంగా ఫోర్క్ యూస్ చేసి నీట్గా అయితే రిమూవ్ చేసేసేయాలండి. టమాటాల మీద ఉన్న ఈ లేయర్ని రిమూవ్ చేయడం వల్ల మనం మ్యాష్ చేసినప్పుడు మనకు తొక్కలు అనేవి ఏవీ లేకుండా నీట్గా మ్యాష్ అయిపోతాయి. కాబట్టి ఇలాగ ఫోర్క్ యూస్ చేసి టమాటాల మీద ఉన్న ఈ లేయర్ మొత్తం రిమూవ్ చేసుకోవాలండి. ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ వరకు కుక్ చేయాలి. సో మనం రెగ్యులర్గా చేసుకునే టమాటా పచ్చడిలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా అలాగే ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడిని ఒకసారి ట్రై చేసి కనుక చూసారంటే నిజంగానే చాలా బాగుంటుందండి. ఈ విధంగా బాగా కుక్ అయిన తర్వాత వీటిని ఏం చేయాలంటే బాగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాషర్ తోటి మ్యాష్ చేసుకోవచ్చు. నా దగ్గర మ్యాషర్ లేదు కాబట్టి నేను ఇలాగ గరిటెతోటి వీటిని బాగా మ్యాష్ చేసుకుంటున్నానండి. బాగా మ్యాష్ చేసుకుని ఈ విధంగా మూత పెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇలాగా టమాటా బాగా కుక్ అయిన తర్వాత మనం మ్యాష్ చేసుకుంటే ఈ విధంగా తొక్కలు ఏవీ లేకుండా నీట్గా మ్యాష్ అయిపోతాయండి. సో ఈ విధంగా మ్యాష్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు మళ్ళీ కుక్ చేసిన తర్వాత ఇందులో మనం టేస్ట్కి సరిపడిన ఉప్పు, కారం, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇదైతే బాగా కుక్ అయిపోయింది. ఇందులో నేను టేస్ట్కి సరిపడినంత ఉప్పునైతే యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక రెండు స్పూన్ల కారంని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు ఇంగువను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇదంతా బాగా కలుపుకొని టమాటా మొత్తం బాగా పేస్ట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో నేను టేస్ట్కి సరిపడిన ఉప్పుని అలాగే రెండు స్పూన్ల కారాన్ని, చిటికెడు ఇంగువని యాడ్ చేసుకొని ఇలాగా బాగా కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ వరకు దీన్ని బాగా ఫ్రై చేస్తున్నాను. సో చూసారు కదా, టమాటా మొత్తం నీట్గా అయితే కుక్ అయిపోయి ఈ విధంగా మంచిగా పేస్ట్ లాగా అయితే తయారైపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం పచ్చిమిర్చి తరుగును కూడా యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం కారాన్ని యాడ్ చేసాం కాబట్టి చూసుకొని నేనైతే ఇక్కడ ఒక నాలుగు పచ్చిమిర్చి తరుగునైతే యాడ్ చేస్తున్నాను.
ఈ పచ్చిమిర్చి తరుగును కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక రెండు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని బాగా చల్లారనించేంత వరకు అలాగే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా బాగా చల్లారిన ఈ పచ్చడిలో మనం ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ ఆనియన్ ముక్కలు పచ్చడి మనం అన్నంలో వేసుకొని కలుపుకున్నప్పుడు పంట కింద పడుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఈ ఆనియన్ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకున్న తర్వాత దీన్ని పోపు పెట్టుకోవచ్చు, అలాగే కూడా తినచ్చండి. సో నేనైతే ఇక్కడ పోపు పెట్టుకోవడానికి పోపునైతే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను పోపు కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలన్నీ వేసుకున్నాను. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి తుంచి వేసుకున్నానండి. అలాగే కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రేకలను కూడా ఒక నాలుగు అయితే యాడ్ చేసుకున్నాను. వీటితో పాటు కరివేపాకును కూడా యాడ్ చేసి కొంచెం ఈ ఆయిల్ అనేది చల్లారిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పచ్చడిలో అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. సో ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుందన్నమాట ఫైనల్ ప్రిపరేషన్ తర్వాత. సో ఫైనల్గా నేనైతే ఇక్కడ తాలింపు అయితే రెడీ చేసేసాను. దీన్ని కొంచెం స్టవ్ ఆఫ్ చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా పచ్చళ్ళు అయితే వేసేసుకోవడమే. రెగ్యులర్గా చేసుకునే టమాటా పచ్చడిలాగా కాకుండా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ పచ్చడి. ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి సైడ్ డిష్ కూడా మనకు ఏది అవసరం లేకుండా చాలా కడుపు నిండా తినేయచ్చు అనమాట. చాలా కమ్మగా ఉంటుంది. సో చూస్తున్నారు కదండి, వేడి వేడి అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉండే టమాటా తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. చేసుకోవడం కూడా చాలా సులభం అండి. పైన టమాటాకి ఉన్న లేయర్ అనేది తీసేసిన తర్వాత మ్యాష్ చేసేసుకొని టేస్ట్కి సరిపడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా పోపు పెట్టేసుకుంటే మనం టమాటా తొక్కు పచ్చడి అయితే రెడీ చేసేసుకోవచ్చు. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.